రాహుల్ కుట్ర బయటపడడంతో ఆస్తి రాజ్ కళ్యాణ్ పేరు మీద రాసిన సీతారామయ్య ఆనందంలో కావ్య ధాన్యలక్ష్మి షాక్లో రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అసలు రాహుల్ చేసిన కుట్ర బయటపడడంతో సీతారామయ్య గారు ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రాహుల్ కుట్ర చేస్తున్నాడన్న విషయం తెలుసుకున్న స్వప్న వెంటనే కావ్యకు చెప్పేసరికి ఇంకా కావ్య అయితే ఆ విషయాన్ని అస్సలు ఆలస్యం చేయకూడదు, దానివల్ల కంపెనీ ప్రాబ్లమ్స్లో పడుతుంది, కంపెనీ రెప్యుటేషన్ కూడా దెబ్బతింటుందని వెంటనే అందరికీ కూడా చెప్పేస్తుంది. ఇంకప్పుడే రాహుల్ రావడంతో రుద్రాని ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఈ లోపు ఈ లోపు రాహుల్ ఫోన్ లిఫ్ట్ చేయకుండానే వచ్చేస్తాడు. ఏంటి ఏం జరుగుతుంది అనగానే మీరు చేసే కుట్రలు బయటపడుతున్నాయండి అంటూ ఇంకా స్వప్న మాట్లాడేసరికి నేను కుట్ర చేయడం ఏంటి అని చెప్పాను కానీ గోల్డ్ స్మగ్లింగ్ చేస్తున్నారన్న విషయం తెలిసిపోయింది. మీరు దొంగ బంగారాన్ని తీసుకొచ్చి, అదే నకిలీ బంగారాన్ని తీసుకొచ్చి కంపెనీలో ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారన్న విషయం బయట పడిపోయింది అని చెప్పి ఇంకా స్వప్న చెప్పేసరికి నేను అలా ఎందుకు చేస్తాను, అయినా మన కంపెనీ ప్రాబ్లంలో పడుతుంది కదా అని చెప్పాను. కానీ ఏంటి కంపెనీ గురించి ఆలోచిస్తున్నావా రాహుల్, నువ్వు కంపెనీని దెబ్బ తీయాలనే కదా నువ్వు ఎండీ సీట్లో కూర్చున్నది అని చెప్పనేసరికి ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు, సాక్ష్యాలు లేకుండా నా మీద నిందలు వేస్తున్నావా ఏంటి అని చెప్పాను. కానీ సాక్ష్యం కావాలా, నీ చేతిలోనే ఉంది కదా సాక్ష్యం అని చెప్పనేసరికి వెంటనే కావ్య లాక్కోబోయేసరికి కావ్యకైతే ఇవ్వకపోవడంతో స్వప్న లాక్కుని రాజ్ చేతిలో పెడుతుంది ల్యాప్టాప్ అయితే. ల్యాప్టాప్ ఓపెన్ చేయడంతో అన్ని సాక్ష్యాలు కూడా బయటపడిపోతాయి. ఇంకా వెంటనే రాహుల్ ఫోన్ ఫోన్ తీసుకుని వెంటనే గ్యాలరీ రాహుల్ ఫోన్ తీసుకుని ఫోన్ బుక్ ఓపెన్ చేసి చూసేసరికి ఇంకా ఒక అతనితో ఎక్కువగా మాట్లాడడంతో స్పీకర్ ఆన్ చేస్తాడు. ఏంటి రాహుల్ బాయ్ అయిపోయిందా, కం గోల్డ్ తెప్పించమంటావా, డీల్ ఓకేనా, సిగ్నేచర్స్ అన్నీ కంప్లీట్ చేసేసావా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఇటుపక్క మాటలు ఏమీ కూడా మాట్లాడకుండా మ్యూట్లో పెట్టేసి రాజ్ అయితే ఫోన్ స్పీకర్లో పెట్టేసరికి ఇంతకు ముందు ఈ డీల్ చేద్దామనుకున్నాను కానీ అప్పుడు సెట్ అవ్వలేదు, ఇప్పుడు సెట్ అవుతుంది అని చెప్పి ఇంకా అవతల అత్తి మాట్లాడుతూ ఉండగా వెంటనే ఫోన్ కట్ చేసేస్తాడు. ఇప్పుడేమంటావు రాహుల్, నువ్వు చేసిన కుట్ర ఇది కాదా, కంపెనీ దెబ్బ తినడానికి కదా నువ్వు ఇదంతా చేసావు, ఇదేనా నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటూ నువ్వు అడిగావు, నా కొడుకులు టాలెంట్ని గుర్తించండి అంటే ఓహో టాలెంట్ ఇదేనేమో అయితే అని చెప్పి ఇంకా రాజు కావ్య ఇద్దరు మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు, వాడు అసలు ఆ పని చేశాడో లేదో అని చెప్పాను. కానీ ఇంకా చాలే అత్త, క్లియర్గా కనిపిస్తుంది కదా వాడు తప్పు చేశాడు అని, తప్పు చేశాడని తెలిసిన తర్వాత కూడా ఇంకా నువ్వు వెనకేసుకొస్తే అందులో ఎలాంటిది ఏమీ ఉండదు అని చెప్పి ఇంకా రాజు ఇటు సుభాష్ అందరూ మాట్లాడేసరికి నాకు ముందే తెలుసు నాన్న, రాహులు ఇటు రుద్రాని ఇద్దరు కూడా కుటుంబాన్ని నాశనం చేయడానికే చేస్తారు తప్ప కుటుంబ బాగు కోసం కంపెనీ బాగుండడం కోసం ఏమీ చెయ్యరు అని చెప్పి ఇంకా చాలాసేపు వాదనే జరుగుతుంది. ఇంకంతా వాదించుకున్న తర్వాత రాహుల్ కంపెనీకి పనికొస్తాడా పనికిరాడా అనేది నేను నిర్ణయం తీసుకుని రేపు ఉదయాన్నే అందరికీ చెప్తాను అని చెప్పనేసరికి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి రాహుల్ ఎలా జరిగింది అనగానే, ఏమో మమ్మీ నేను అక్కడ డీల్ మాట్లాడుతున్న విషయం మరి ఇంటి దగ్గర ఎలా తెలిసిందో ఏంటో నాకేమీ అర్థం కాలేదు అని చెప్పి రాహుల్ ఇటు రుద్రాణి అనుకుంటారు. సర్లే రేపు నాన్న నిర్ణయం తీసుకుంటున్నారు కదా, ఏం చేస్తారో చూద్దామని అనుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ కూడా అదే విషయం మీద డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. రాహుల్ ఇంత కుట్ర చేస్తాడని అస్సలు అనుకోలేదు కావ్య కళావతి అనగానే, నేను ముందే అనుకున్నానండి ఈ విషయం ఎప్పుడో జరుగుతుందని, అప్పుడు నేను ఆపాను, కానీ ఇప్పుడు ఆపడానికి నా వల్ల కాలేదంతే, అందుకే నిజాన్ని బయట పెట్టాను. సమయానికి మా స్వప్నక్క తెలుసుకుంది కాబట్టే వచ్చి చెప్పడం వల్లే ఇంత అనర్థం జరగకుండా నేను ఆపగలిగాను. మరి తాతయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో అని చెప్పి ఇంకా కావ్య రాజులిద్దరూ మాట్లాడుకుంటారు. ఏంటి బావా దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే, రాహుల్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, తన్ను తాను ప్రూవ్ చేసుకుంటానంటేనే కదా రాజును తప్పించి మరి రాహుల్ని పదవికి ఇచ్చాను, మరి ఇప్పుడేంటి రాహుల్ అనగానే, ఏంటి బావా రాహుల్ గురించి రుద్రాణి గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా అనుకున్నదేంటి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు బుద్ధి ఎలాంటిదో మనకు తెలీదా ఏంటి అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటున్నావు బావా అని చెప్పాను కానీ నువ్వేమనుకుంటున్నావు చిట్టి అని చెప్పనేసరికి, మన పిల్లల గురించి ఆలోచించు బావా అని చెప్పాను కానీ, మరి మన పిల్లల గురించి ఆలోచిస్తున్నాను చిట్టి, ఏం చేయాలో ఎలా చేయాలో అదే ఆలోచిస్తున్నాను అని చెప్పాను కానీ, ఏం చేసినా నువ్వు మన పిల్లల గురించి ఆలోచించే తీసుకుంటావని తెలుసు, నేను ఇలా అంటున్నాను కాదు, ఆస్తిని పిల్లల పేరు మీద రాసే బావా అని చెప్పనేసరికి, ఆడపిల్లకి అన్యాయం చేస్తున్నానని మాత్రం అనుకోవద్దని కానీ మనకు ఆడపిల్ల ఎక్కడుంది చిట్టి, ఆడపిల్లని మనం అనుకుంటే సరిపోయిందా, ఆడపిల్ల పుట్టింటి వాళ్ళ బతుకు కోరుతుంది అంటారు, పుట్టింటి యోగక్షేమాలు కోరుతుంది అంటారు. ఎప్పుడైనా రుద్రాని అలా ప్రవర్తించిందా? ఇంట్లో ఏదైనా గొడవ జరిగింది అంటే ఇంచుమించుగా అందులో రుద్రాని పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అలాంటిది రుద్రాని ఇంటి ఆడపిల్ల ఎలా అవుతుంది, ఇంటికి శత్రువే అవుతుంది తప్ప అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు అనుకునేసరి అనేసరికి, అవును బావా నిజమే నువ్వు చెప్పింది, మరి ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటున్నావు అని చెప్పాను కానీ రాజ్ కళ్యాణ్ పేర్ల మీద ఆస్తి మొత్తం రాసేద్దామనుకుంటున్నాను అని చెప్పనేసరికి, ఎప్పటికైనా రుద్రాని ఆస్తి కలిసి వస్తుందన్న ఆశతోటే ఉందేమో, అలా జరగదు అని రుద్రానికి అర్థమయ్యేటట్టు చేయాలి అంటే, ఆస్తి మీద ఎలాంటి హోప్స్ లేకుండా చేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి పేరు మీద ఆస్తి రాసేస్తే ఎలాంటి గొడవ ఉండదు అని చెప్పనేసరికి, సరే బాబా అలా చేస్తే అయినా సరే ఇందిరాదేవికి సారీ ధాన్యలక్ష్మికి కొంచెం అహమైనా తగ్గుతుందేమో అని చెప్పి ఇంకా చిట్టి అనేసరికి సరే అని ఇంకా అందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే అందరూ హాల్లోకి వస్తారు. కావ్య అందరికీ కూడా కాఫీ టీలు అన్నీ కూడా ఇచ్చిన తర్వాత సీతారామయ్య గారు బయటకు వస్తారు. తప్పైపోయింది తాతయ్య, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను అంటూ ఇంకా సీతారామయ్య గారు కాళ్ళు పట్టుకునేసరికి తప్పు చేశాక తప్పైపోయింది అంటావేంటి రాహుల్, ఆల్రెడీ కూకట్పల్లి బ్రాంచ్లో నువ్వు ఏం చేసావో తెలుసు, ఇలాంటిదే ఇంతకు ముందు చేయబోతూ ఉంటే కావ్య ఆపిందని కూడా నీకు తెలుసు, మళ్ళీ నువ్వు అదే ఫ్రాడ్ చెయ్యాలి అనుకున్నావంటే నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో తెలియనంత చిన్నవాడినేం కాదు కదా, నీకంటే అనుభవం ఉన్నవాడినే కదా. నువ్వు వాడితో ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఈ డీల్ కుదుర్చుకోవడానికి ప్రయత్నించావు, కానీ కుదరలేదు. ఇప్పుడు నువ్వే ఎండీ సీట్లో ఉండేసరికి ఇంకా నీకు సంతకం చెక్ పవర్ అన్నీ రావడంతో ఇంకా నువ్వే ఈ డీల్ని చేసేద్దామని అనుకున్నావు. అలా చేయడం వల్ల కం కంపెనీ నాశనం అయిపోతుందని నువ్వు ఆలోచించలేకపోయావా రాహుల్? ఎంతసేపు నువ్వు నీ తల్లి స్వార్థంతోటే ఆలోచిస్తారు తప్ప ఎదుటి వ్యక్తులు బాగుండాలని ఎప్పుడూ ఎందుకు ఆలోచించరు? మొక్క ఒకటైతే విత్తనం ఒకటి అవుతుందా బావా? రెండు ఒకటే కదా. ఇద్దరూ ఈ ఇంటి బాగు కోసం ఆలోచించే వాళ్ళు కాదు, ఈ ఇంటి నాశనం, ఈ ఇంటి చెడు కోసం, ఈ ఇంటి విచ్ఛిన్నం కోసమే ఆలోచిస్తారు అని చెప్పనేసరికి ఏంటమ్మా నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు అనగానే నోరు మూసే ధాన్యలక్ష్మి, సారీ నోరు మూసే రుద్రాని, రాహుల్ ఏం చేసినా నీకు తెలియకుండా చేస్తాడని మాత్రం నేను అస్సలు అనుకోను. ఎందుకంటే వాడు ఏం చేసినా నువ్వు చెప్పే ఐడియాలజీ మీదే వాడు నడుస్తాడన్న విషయం కూడా తెలుసు. అందుకే బావ ఈవేళ ఒక నిర్ణయం తీసుకున్నారు అని చెప్పనేసరికి ఏంటి నాన్న ఆ నిర్ణయం అని చెప్పనగానే మీ అందరికీ నచ్చినా నచ్చకపోయినా నేనైతే నిర్ణయాన్ని తీసుకున్నాను. ఆస్తిని రెండు భాగాలు చెయ్యాలనుకుంటున్నాను. అలాగని ఆస్తి పంపకాలు జరిగిపోవు, ఇక్కడి నుంచి ఎవరు ఎక్కడికి వెళ్ళిపోరు, అందరూ ఇక్కడే కలిసి ఉంటారు. కానీ కలిసి ఉండడానికే ఆస్తి, విడిపోవడానికి కూడా కాదు. ఎవరైనా ఎలాంటి ఆశలు పెట్టుకున్నా లాభం అయితే ఉండదు. ఇద్దరు కలిసి ఉంటేనే ఆస్తి కూడా కలిసే ఉంటుంది, విడిపోవడానికి ఆస్కారం లేకుండానే రాస్తున్నాను. ఇదిలా ఎందుకు రాస్తున్నానంటే రుద్రాని ఆశ పెంచుకోకూడదని అని చెప్పనేసరికి ఏంటి నాన్న ఏంటి నేను ఆశ పెంచుకోకూడదని ఏంటి అని చెప్పాను. కానీ ఈ ఆస్తి మొత్తాన్ని కళ్యాణ్ రాజ్ పేర్ల మీదకి మార్చేస్తున్నాను, రిజిస్ట్రేషన్ కూడా డాక్యుమెంట్స్ కూడా రెడీ చేయిస్తున్నాను అని చెప్పనేసరికి అదేంటి నాన్న నాకింత అన్యాయం చేస్తావా, ఇన్ని రోజులు నాన్న అమ్మ అంటూ పిలిచి మిమ్మల్ని తల్లిదండ్రులుగా కొలిచాను కదా, నాకింత అన్యాయం చేస్తారా, భర్త లేడు, పిల్లలతో నేను ఎలా ఉండగలుగుతాననుకున్నారు అని చెప్పాను. కానీ భర్త లేడు పిల్లలతో ఎలా ఉంటాను అనుకున్న దానివైతే అణిగి మణిగి ఉంటావు పుట్టింట్లో, అంతే తప్ప ఎగిరెగిరి పడే మనిషివి కాదు కదా. ఎప్పుడు ఏ చిన్న ఎలాంటి గొడవ వచ్చినా అందులో ఖచ్చితంగా నువ్వు ఆ పాత్ర ఉంటుంది. ఎందుకంటే గొడవలు పెట్టి ఈ కుటుంబాన్ని నాశనం చేయడం కోసమే కదా నువ్వు ఉన్నది అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు మాట్లాడేసరికి, ఏంటి నాన్న నువ్వు కూడా వీళ్ళలాగే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావా అని చెప్పాను. కానీ వాళ్ళలాగా నిన్ను తప్పుగా అర్థం చేసుకోవట్లేదు, నిన్ను ఎప్పటి నుంచో అర్థం చేసుకుంటూనే ఉన్నాను. నిన్ను ఆడపిల్ల అని మేము అనుకున్నాం కానీ నువ్వు ఆడపిల్లవు కాదు పాము పిల్లవే అంటూ నిన్ను పెంచుకొచ్చామన్న విషయం తెలిసింది. ఎంత పామును పెంచినా కానీ ఎప్పటికైనా తన నైజం బయటపడుతుంది కదా. కేవలం నువ్వు అనాథగా ఉంటున్నావని నిన్ను తీసుకొచ్చి ఇంట్లో నా బిడ్డగా పెంచామే తప్ప నీకు ఇంట్లో ఆస్తి రాదని నీకు ఎప్పుడో చెప్పాను. స్వప్నకు ఆ బి ఆ బిడ్డ మీద ఎలా ఆ బిడ్డకు భరోసా ఉండాలని స్వప్న పేరు మీద ఆస్తి రాసిచ్చానే తప్ప అంతేగాని నువ్వు ఇంట ఆడబిడ్డవని కాదు ఏమని కాదు, అర్థమవుతుందా? స్వప్నకు మాత్రమే ఆస్తి, మీకు ఎలాంటి సంబంధం లేదు. మీకు ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు. ఇప్పటి వరకు రాహుల్ ఏదైనా సాధిస్తాడు, రాహుల్ పోని కంపెనీలో ఉన్నాడు కదా, కళ్యాణ్ తిరిగి వచ్చే వరకు చూసుకున్న తర్వాత ఏదో ఒక బ్రాంచ్ అప్పచెప్తామని ఆలోచన మీదే ఉన్నాను. కానీ వాడు నాశనం చేయడానికి తప్ప ఎందుకు పనికిరాడని, వాడు అసలు కంపెనీ బాధ్యతలు కాదు కదా, కంపెనీలో అడుగు పెట్టడానికి కూడా అర్హత లేనివాడని నాకు రాత్రితో క్లియర్గా అర్థమైంది. అందుకనే నేను ఎలాంటి నిర్ణయం తీసుకున్నాను. రాజ్, రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ బాధ్యతలు చూసుకో. కళ్యాణ్ వచ్చేంత వరకు ఆఫీస్ బాధ్యతలు నువ్వే చూసుకోవాలి. కళ్యాణ్ వచ్చిన తర్వాత వాడి నిర్ణయం ఏంటో అప్పుడు తెలుసుకుని దాన్ని బట్టి వాడికి వేరే బ్రాంచ్ పెట్టడమా లేక ఏదో ఒక వ్యాపారం పెట్టించడం అనేది తర్వాత చూద్దాం. ఆఫీసును మాత్రం అలా వదిలేయడానికి వీల్లేదు. ఎవరిని కూడా ఇంట్లో ఎవరిని పెట్టడానికి వీల్లేదు. రాహుల్ అసలు కంపెనీకి రావడానికి వీల్లేదు. మేనేజర్ పోస్ట్ నుంచి కూడా రాహుల్ని తొలగించేసేయ్ అని చెప్పనేసరికి, అది కాదు నాన్న అని చెప్పనేసరికి ఇంకా మాట్లాడొద్దు రుద్రాని, అయిపోయింది, నిర్ణయం తీసేసుకున్నాను, ఇంకా వదిలేసేయ్ అని చెప్పి సీతారామయ్య గారు అయితే లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా రుద్రాని మాత్రం ఏం చేయాలో అర్థం కాదు. ధాన్యలక్ష్మి అయితే కొడుకు పేరు మీద ఆస్తి ఉందని సంతోషపడుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి రుద్రాని ఇంకెన్ని కుట్రలు చేస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.